అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మన జీవితానికి కావాల్సినటువంటి మూడు ప్రధానమైనటువంటి అంశాలు ఏంటి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ మనిషి జీవితం అయినా చాలా ఆనందంగా, సుఖంగా, సంతోషంగా ముందుకు వెళ్ళాలన్నా, లేదా తన జీవితంలో అనుకున్నది సాధించాలనన్నా ఈ మూడు చాలా కీలకమైనటువంటి అంశాలు. ఒకటి సమయం. సమయం చాలా విలువైనటువంటిది. ఎవరైతే ఈ సమయాన్ని సద్వినియోగపరుచుకుంటారో వాళ్ళు చాలా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతారు. సమయాన్ని సద్వినియోగపరచుకోలేనటువంటి వాళ్ళు వచ్చినటువంటి అవకాశాన్ని వాళ్ళు వినియోగించుకోలేరు. సో నువ్వు ఒక విద్యార్థి అయినా, ఒక ఉద్యోగస్తుడివైనా, ఒక వ్యాపారస్తుడివైనా సమయానికి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలో అంత ప్రాధాన్యత ఇచ్చి తీరాల్సిందే. ఒక్క క్షణం ఖర్చు అయిపోయింది, మళ్ళీ తిరిగి రావడం అనేది జరగదు ఎట్టి పరిస్థితుల్లో. అందుకని ఆ సమయాన్ని మనం ఒక దైవంగా భావించి వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని మనం సద్వినియోగపరచుకోవాలి. ఎప్పుడైతే నువ్వు సమయాన్ని సద్వినియోగపరచుకున్నావో ఆ రెండవ అంశం చాలా కీలకమైనటువంటి అంశం, జ్ఞానం వస్తుంది. ఒక విద్యార్థిగా నువ్వు సమయాన్ని వెచ్చించి బాగా గనక చదువుకోగలిగితే నీ బ్రతుకుకి అవసరమైనటువంటి జ్ఞానాన్ని నువ్వు సంపాదించగలుగుతావు. సమాజంలో ఎదురయ్యేటటువంటి ప్రతి పరిస్థితిని నువ్వు ఎదుర్కొని నిలబడగలుగుతావు. సో జ్ఞానం ఖచ్చితంగా నీకు కావాలి. అది ఎలా వస్తుంది? సమయం వెచ్చించడం వల్ల వస్తుంది. ఒక ఉద్యోగం చేసేటప్పుడు నువ్వు సమయాన్ని పూర్తిగా దాని మీద కేంద్రీకరించి కనుక పని చేయగలిగితే, దృష్టిని కేంద్రీకరించి పని చేయగలిగితే నీకు కావలసినంత జ్ఞానం వస్తుంది. వ్యాపారంలో మెలకువలు నేర్చుకుంటాం. సో ఈ జ్ఞానం మనిషి యొక్క ఎదుగుదలకి, మనిషి పరిస్థితులని తట్టుకొని నిలబడడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. సో అందుకని జ్ఞానాన్ని సంపాదించేటటువంటి ప్రయత్నం చేయండి. చాలామంది అనుకుంటాం, నాకు అన్నీ తెలుసు, నాకు నేర్చుకోవాల్సినవి ఏమీ లేవు, నేను చాలా తెలివైన వాడిని. కానీ జీవితంలో అలా అనుకున్నటువంటి వ్యక్తి ఒక మూర్ఖుడిగా మిగిలిపోతాడు. ఎందుకంటే కాలం మారుతూ ఉంటుంది, పరిస్థితులు మారుతూ ఉంటాయి, టెక్నాలజీ మారుతూ ఉంటుంది. దానికి అనుగుణంగా మనిషి మారడానికి సిద్ధంగా ఉండి మారుతున్నటువంటి ప్రతీది కూడా నేర్చుకోగలిగితేనే ఆ మనిషి కలకాలం ముందుకి వెళ్ళగలుగుతాడు, తను అనుకున్నటువంటి స్థాయికి చేరుకోగలుగుతాడు. అలా అప్డేట్ కాకపోతే ఆ మనిషి ఎక్కడున్నటువంటి వ్యక్తి అక్కడే ఉంటాడు. కొన్ని సందర్భాల్లో మరింత వెనకబడిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే అందరూ దూసుకుని ముందుకెళ్ళిపోతారు. సో అందుకని జ్ఞానాన్ని సంపాదించేటటువంటి ప్రయత్నం మనందరం కూడా చేయాలి. అది జీవితానికి ఎంతగానో ఉపయోగపడేటువంటి అంశం. మూడవది డబ్బు. ఎప్పుడైతే నువ్వు సమయాన్ని సద్వినియోగపరుచుకొని వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని వినియోగించుకోగలుగుతావో నీకు కావలసినంత జ్ఞానం వస్తుంది. బ్రతకడానికి అవసరమైనటువంటి ఆ నైపుణ్యాలు నువ్వు నేర్చుకోగలుగుతావు. తద్వారా నీకు డబ్బు అనేది వస్తుంది. ఈ మూడు కూడా ఒకదాని మీద ఒకటి ఆధారపడినటువంటి అంశాలే. నీకు డబ్బు కావాలని అంటే సమయాన్ని ఖచ్చితంగా సద్వినియోగపరచుకోవాలి, జ్ఞానాన్ని సంపాదించుకోగలగాలి. జ్ఞానం కావాలని అంటే సమయాన్ని సద్వినియోగపరచుకోవాలి, డబ్బుని దానికి ఉపయోగించుకునేటువంటి పరిస్థితి ఉండాలి. జ్ఞానాన్ని సంపాదించాలంటే ఊరికనే రాదు కదా. చదువుకోవాలనన్నా ఖచ్చితంగా నీకు డబ్బు అవసరం అవుతుంది. అలాగే ఈ మూడు ఒకదాని మీద ఒకటి ఆధారపడినటువంటి అంశాలు. ఏ ఒక్కటి కావాలనుకున్నా మిగిలిన రెండింటిని ఇక్కడ ఉపయోగించాల్సినటువంటి అవసరం ఉంటుంది. నిజంగా డబ్బు సంపాదించిన తర్వాత సమయాన్ని నువ్వు కొనుక్కోగలుగుతావు. ఫాస్ట్గా నువ్వు పనులు చేయడానికి సేవలను నువ్వు కొనుగోలు చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని ఈ మూడు చాలా కీలకమైనటువంటి అంశాలు. నువ్వు ఎదగాలి అని అంటే ఖచ్చితంగా ఈ మూడింటి మీద దృష్టి పెట్టాలి. విలువైనటువంటి సమయాన్ని అందిపుచ్చుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఎక్కడ సమయాన్ని వృధా చేయకుండా సమయాన్ని పాలిస్తూ ఎప్పుడు ఏం చేయాలో అది చేస్తూ ఉంటూ ఏ పని చేసినా సరే ఆ పనిలో నీ ఎదుగుదలకు ఉపయోగపడేటువంటి అంశాలు ఉండే విధంగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. జ్ఞానం విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ప్రతి అంశాన్ని నేర్చుకునేటువంటి ప్రయత్నం. ఇది నాకు అవసరం లేదు అనేటువంటి అంశం అంటూ ఈ జీవితంలో ఉండదు, సమస్య లేదు. ప్రతిదీ ఎక్కడో దిక్కున మనిషికి ఉపయోగపడుతూనే ఉంటుంది. సో జ్ఞానాన్ని నిరంతరం ఒక నిత్య విద్యార్థిగా జరుగుతున్నటువంటి ఈ పరిణామ క్రమంలో ఎదురవుతున్నటువంటి పరిస్థితుల్లో వచ్చినటువంటి సవాళ్ళలో ప్రతి దాంట్లోనూ నేర్చుకోవడానికి ఏదో ఒకటి ఉంటుంది. ఒక సమస్య వస్తే అది ఏదో గుణపాఠం నేర్పి మన దగ్గర నుంచి వెళ్తా తప్పించి ఊరకనే పోదు. ఏంటి, ఏం నేర్చుకున్నాను, ఈ సమస్య నాకు ఏం నేర్పి వెళ్ళింది అనేటువంటి ఆలోచన ధోరణితో మనం ఉండాలి. ఆ గుణపాఠాన్ని మనం ఎప్పుడైతే నేర్చుకోగలిగామో భవిష్యత్తులో ఎప్పుడూ ఆ విధమైనటువంటి పని చేయకుండా బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది. సో అందుకని ఈ మూడిటి మీద దృష్టి పెట్టండి. ఏదో ఒకటే అని అనుకుంటే అది సాధ్యపడేటువంటిది కాదు. ఎవరైతే తన జీవితాన్ని ఒక క్రమశిక్షణగా ముందుకు తీసుకెళ్తారో, సమయాన్ని పాటించి కష్టపడి ముందుకు వెళ్తారో వాళ్ళకి ఖచ్చితంగా జ్ఞానం వస్తుంది, అపారమైనటువంటి అనుభవం వస్తుంది, వాళ్ళ దగ్గర ఖచ్చితంగా డబ్బు ఉంటుంది.
సో ఈ మూడిటి మీద మనం దృష్టి పెట్టి ఈ మూడు మనం సంపాదించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఒక్కటి కావాలని అంటే మిగిలిన రెండు దానికి ఉపయోగపడతాయి అనేటువంటి వాస్తవాన్ని కూడా నువ్వు గ్రహించండి. ఎవరైతే ఈ మూడిటికి సమానమైనటువంటి ప్రాధాన్యత ఇస్తారో వాళ్ళు మాత్రమే జీవితంలో సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటారు. ఎటువంటి సమస్యనైనా వాళ్ళు పరిష్కరించుకోవడానికి సిద్ధంగా ఉంటారు, ధైర్యంగా ఉంటారు. భయం అనేది వాళ్ళు దరిచేరేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే అంత సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వాళ్ళ దగ్గర ఉంటుంది. ఎందుకంటే కావాల్సినటువంటి వనరులు ఉన్నాయి వాళ్ళ దగ్గర. సమయాన్ని వాళ్ళు మేనేజ్ చేసుకోగలుగుతారు. నిజంగా సమయాన్ని మేనేజ్ చేసుకున్నటువంటి వ్యక్తికి నాకు టైం సరిపోలేదు అనేటువంటి మాటలు ఉండవు. 24 గంటలు చక్కగా ప్రణాళిక వాళ్ళు వేసుకోగలుగుతారు. అన్నిటికీ సమానమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వగలుగుతారు. కాబట్టి మీరు కూడా ఈ మూడింటి మీద దృష్టి పెట్టండి. ఏ ఒక్కటి కావాలన్నా మిగిలిన రెండింటిని మనం ఉపయోగించుకోవాలనేటువంటి వాస్తవాన్ని గ్రహించండి. ఆ దిశగా మీరు అందరూ కూడా ప్రయత్నం చేస్తారని, జీవితంలో సుఖంగా, సంతోషంగా, ఆనందంగా మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకొని సమాజానికి ఒక ఆదర్శవంతమైనటువంటి వ్యక్తిగా నిలబడతారని ఆశిస్తూ, మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.